Welcome to MANATV. భారతదేశంలో త్యాగాలు చేసిన పార్టీ కమ్యూనిస్టు పార్టీ సిపిఐ అని నేడే వందేళ్ల శత జయంతి ఉత్సవాలు నిర్వహించుకోవడం అభినందనీయమని వారు తెలిపారు. అనంతరం సిపిఐ శత జయంతి ఉత్సవాల సందర్భంగా మున్సిపాలిటీ సమీపంలో నిర్వహించిన రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ మాలకొండయ్య, సిపిఐ జిల్లా కార్యదర్శి బి గిడ్డయ్య, జిల్లా సహాయ కార్యదర్శి S Muneppa, doctor Hemanth Kumar, doctor Shilpa, doctor Manoj, doctor Rao పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కమ్యూనిస్టు ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటాలు చేస్తూ త్యాగాలకు మారుపేరని ఈ సందర్భంగా వారు తెలిపారు. అదేవిధంగా పోరాటాలతో పాటు త్యాగాలకు మారుపేరని ఈ సందర్భంగా వారు తెలిపారు. అదేవిధంగా పోరాటాలతో పాటు సామాజిక సేవా కార్యక్రమంలో ముందుంటారని, భవిష్యత్తులో ప్రజలకు ఉపయోగపడే మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించి ప్రజల మన్ననలను పొందాలని వారు పిలుపునిచ్చారు. రక్తదాన కార్యక్రమంలో ముప్పై ఏడు మంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పట్టణ కార్యదర్శి రంగన్న, సహాయ కార్యదర్శి సమయుల్లా, సిపిఐ నాయకులు దాదావలి, కేసీ జబ్బర్, విజయేంద్ర, తిమ్మ గురుడు, వీరేష్, రాజీవ్, నరసింహులు, మాలిక్, శ్రీరాములు, రాము, రామంజనేయులు, రంగస్వామి తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా శత జయంతి ఉత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇవాళ భారత కమ్యూనిస్టు పార్టీ స్థాపించినప్పటి నుంచి అనేక రకాలుగా పెత్తందారీ జాగీర్ విధానానికి వ్యతిరేకంగా పోరాడుతూ ఇవాళ వేల ఎకరాలు గ్రామాల్లో మరి పెత్తందారానికి గ్రామాల్లో పెత్తందారీ విధానానికి ఏదైతే అమాయక ప్రజలు మగ్గి చనిపోతున్నారో వాళ్ళ పట్ల భారత కమ్యూనిస్టు పార్టీ అనేక పోరాటాలు చేస్తూ అనేక గ్రామాలకి విముక్తి కల్పిస్తూ మరి అనేక చోట్ల అనేక చోట్ల భూ పోరాటాలు నిర్వహించి మరి ఇంటి స్థలాలు అయితేనేమి భూ స్థలాలు అయితే పంచినటువంటి చరిత్ర కేవలం భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐకే దక్కింది. మరి అంతేకాకుండా భూమి లేని నిరుపేదలకు దున్నేవాడిదే భూమి అనే పెద్ద పద్ధతుల్లో ఇవాళ కమ్యూనిస్టు పార్టీ ముందుకు సాగింది. ఇవాళ ఈ ప్రజా పోరాట ఫలితంగానే ఈరోజు వంద సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఇవాళ ఈ భూగడ్డ పైన ఏదైనా పార్టీ వంద సంవత్సరాలు పూర్తి చేసుకునే ఏదైనా ఉందంటే అది కేవలం భారత కమ్యూనిస్టు పార్టీ అని కూడా మేము ఇవాళ సగర్వంగా చెప్పుకుంటూ ఇలాంటి మరి గొప్ప కార్యక్రమాలు కూడా మేము ముందుకు పోతున్నాం. మరి ఇప్పుడు దేశంలో నెలకొన్నటువంటి కార్పొరేట్ వ్యవస్థకు కూడా వ్యతిరేకంగా పోరాడుతూ మరి ప్రజలకు కూడా కార్పొరేట్ వ్యవస్థ పట్ల విముక్తి కలిగించేదానికి మరొకసారిగా కీలకమైనటువంటి పోరాటాలకు సన్నద్ధమవుతామని చెప్పేసి ఈ రకంగా తెలియజేస్తున్నా. నా పేరు రాజీవ్, సిపిఐ పార్టీ ఎమ్మిగనూరు మండల సహాయ కార్యదర్శి.
పుట్టి వంద సంవత్సరాలు వంద సంవత్సరాలు అవుతున్నది. ఇదే సందర్భంగా మనం శత జయంతి సందర్భంగా పార్టీ ఆఫీస్ కాడ జెండా ఎగరేసి అక్కడి నుంచి ఇక్కడ వచ్చేసి బ్లడ్ క్యాంపుని ఏర్పాటు చేసి పేద ప్రజలకు గర్భిణులకి ఇప్పుడు డాక్టర్లు చెప్పినారు, డబ్బు ఎంత ఎంత ఉన్నా కానీ డబ్బు పనిపడదు, రక్తదానము రక్తం పనిపడుతుంది. చనిపోయే వాళ్ళకి కానీ యాక్సిడెంట్ రూపంలో కానీ గర్భిణీలకు కానీ రక్తం అంటే చాలా గొప్ప. రక్తదానం అన్ని దానాల కంటే రక్తదానం చాలా గొప్పది. కాబట్టి పార్టీ పుట్టిన సందర్భంగా వంద సంవత్సరాల సందర్భంలో ఎన్నో త్యాగాలు చేసి ఎన్నో పోరాటాలు చేసి బ్రిటిష్ కాలంలో అప్పుడు ఫస్ట్ కాంగ్రెస్ కమ్యూనిస్ట్ పార్టీలు మాత్రమే ఉంది. కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నంత మాత్రాన అప్పుడు దున్నేవారికి భూమి, ఉన్నవారికి ఇల్లు అనే విధానంతో కమ్యూనిస్ట్ పార్టీలు చాలా పెద్ద ఎత్తున పోరాటం చేస్తే ఇందిరాగాంధీ హయాంలో మన నాయకులకి చాలామందికి అరెస్ట్ చేసి అండమాన్ జైలు తరలించి మిగతా నాయకులు మన అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయినారు. కాబట్టి అటువంటి సందర్భంలో కూడా మన పార్టీ నాయకులు వెనకబోలేదు, అట్లే పోరాటాలు చేస్తూ అట్లే ముందుకు వచ్చి ఇంతవరకు వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న చరిత్ర మన కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. మన నాయకులు ఎమర్జెన్సీ కాలంలో ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకొని ప్రాణ త్యాగాలు చేసినారు. అలాంటి వారి కోసము మనం ఈ శత జయంతి సందర్భంగా వాళ్ళని అందరినీ నివాళులు అర్పిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు చెప్తూ నా పేరు జబ్బారు, రైతు సంఘం తాలూకా ప్రెసిడెంట్.
శత జయంతి ఉత్సవాల్లో భాగంగా రక్తదాన శిబిరాన్ని ఈరోజు స్టార్ట్ చేయడం ఇక్కడ చాలా ఆనందంగా ఉంది. ముందు ముఖ్యంగా ఈరోజు రక్తదానాన్ని ఈ కార్యక్రమం ఎంచుకోవడం చాలా ఆనందము. మెయిన్ ముఖ్యంగా ఏంటంటే ఈ మధ్యకాలంలో ఎంతోమంది రక్తహీనతతో బాధపడుతూ చివరిగా గుండె జబ్బులతో బాధపడుతూ, అంటే రక్తహీనతే గుండె జబ్బుకు కారణమవుతూ వస్తుంది. అలాంటి సందర్భాల్లో రక్తం అందక ఎంతోమంది చనిపోయిన వాళ్ళని చూస్తున్నాం. ఇలా ఎమ్మిగనూరులో రక్తదానాలు ఎక్కువైతే రక్తం చాలా త్వరగా అందరికీ అందుతుంది. ఇలాంటప్పుడు ఇలాంటి జబ్బులు నుంచి జనాల ప్రాణాలు పోకుండా మనం ముందుగా కాపాడడానికి వీలుంటుంది ఒకటి. ఇంకొక కారణం ఏంటంటే యాక్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. ఎమర్జెన్సీ పర్పస్లో కూడా రక్తం అందక చాలామంది ప్రాణాలు కోల్పోయి ఉన్నారు. అలాంటిది చాలా వరకు తగ్గుతూ వస్తుంది. మనకి ఎమ్మిగనూరులో రక్తం దొరకడం మొదలైతే ఆల్రెడీ ఇప్పుడు చాలా వరకు బ్లడ్ బ్యాంక్స్ పెట్టి చాలామందికి సహాయం చేస్తున్నారు. అలానే మన ఎమ్మిగనూరులో కూడా వంద పడకల ఆసుపత్రి మొదలవుతుంది. అప్పుడు ఇంకా రక్తం చాలా అవసరం అవుతుంది. ఇలాంటి ఇంకా ఎక్కువ జరిగితే చాలామందికి అందివ్వడానికి చాలా బ్లడ్ బ్యాంక్స్ రెడీ అవుతాయి. మన ఎమ్మిగనూరు కూడా ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుందని, ఇలాంటి చాలా ఎక్కువ జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
గౌరవ సిపిఐ లీడర్స్, రక్తదాతలకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చూస్తే ఒక విధంగా చెప్పాలంటే డిమాండ్కు సప్లైకు కొంచెం వ్యత్యాసం ఉన్నట్లు మనకు చాలా మందికి రక్తం అవసరం అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మేడం చెప్పినట్టు గైనిక్ కేసుల్లో రక్తం అవసరం అవుతుంది. ముఖ్యంగా ఇప్పుడు ఈ వాహనాలు కానీ ఆ స్పీడ్ పెరిగాయి. సో యాక్సిడెంట్స్ అనేది చాలా కామన్ అయిపోయింది హైవే రూట్స్ పైన కానీ. సో ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. సో వాళ్ళందరికీ రక్తం అవసరం అవుతుంది. నిజంగా చెప్పాలంటే వాళ్ళకు దొరుకుతుంది రక్తం అయితే దొరకడం అయితే దొరుకుతుంది, కానీ అంత ఫ్రీగా అంటే మనకు దగ్గరలో ప్రతి సెంటర్లో అంటే దగ్గరలో అవైలబుల్ ఉండేలాగా మనకు గవర్నమెంట్ ఒక చర్యలు తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే బ్లడ్ బ్యాంక్స్ కొంచెం దూరం ఉండొచ్చు, అక్కడికి వెళ్ళి రావడానికి కొంచెం టైం వేస్ట్ కావచ్చు. కానీ దానికి కొంచెం ఇంకా రూల్స్ అండ్ లిబరల్ చేసి ఈజీగా రక్తం అవైలబుల్ చేయడము, ప్లస్ ప్రజల్లో అవగాహన కల్పించాలి. చాలామంది రక్తదానం చేస్తే చాలా వీక్ అవుతాము, ఇలా కొన్ని మిస్కాన్సెప్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ కొంచెం దూరం చేయడానికి మీలాంటి సంస్థలన్నీ వాళ్ళకు ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడము, ఈ విధంగా విరివిగా రక్తదానాలు చేయడం జరిగితే వాళ్ళకు కూడా అవేర్నెస్ వస్తుంది. సో మా వంతు డాక్టర్స్, ఇమ్యూనో డాక్టర్స్ మీరు ఎటువంటి ప్రోగ్రామ్స్ చేసినా కూడా మేము సపోర్ట్ చేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సిపిఐ నాయకులు, కార్యకర్తలందరూ కూడా వచ్చి రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినారు. చాలా సంతోషించదగ్గ విషయం. అదేవిధంగా ఇప్పుడు మన డాక్టర్ గారు చెప్పినట్టు ఇప్పుడు మనకు వంద పడకల ఆసుపత్రి ఇప్పుడే వస్తుంది. కాబట్టి ఈ వంద పడకల ఆసుపత్రిలో ప్రస్తుతము బ్లడ్ స్టోరేజ్ సెంటర్ మాత్రమే ఉంది. దీన్ని బ్లడ్ బ్యాంక్గా మారిస్తే చాలా మందికి ఇంకా బాగుంటుందని ఉద్దే ఉంటుంది. కాబట్టి మన సిపిఐ నాయకులు కూడా చొరవ తీసుకొని మళ్ళీ ఎమ్మెల్యే గారిని సంప్రదించి ఇక్కడ బ్లడ్ బ్యాంకు ఏర్పాటు చేసేందుకు కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
చెప్పి తెలియజేస్తూ సేవా కార్యక్రమంలో అందరూ కూడా మేము పాల్గొంటున్నాం. భవిష్యత్తులో కూడా ప్రజల కోసమే పనిచేస్తాం, పదవుల కోసం కాదని చెప్పి తెలియజేస్తామన్నా. నా పేరు పి పంపనగౌడ్, సిపిఐ జిల్లా కార్యదర్శి ఎమ్మెల్యే.